నువ్వు మాట్లాడు, నేనేమంటున్నాను, నేనేం అనట్లేదుగా.
సార్, మీరు కూర్చోండి.
నేను కూర్చోలేను, మాట్లాడు. నేను మిమ్మల్ని చేస్తారో, మీరు నన్ను చేస్తారో, నేను వాళ్ళని చేస్తానో, వాళ్ళు నన్ను చేస్తారో ఒక 5 మినిట్స్లో తెలిపోద్ది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much. ఇప్పుడే రావాలిరా సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయింది. ఈ సాంగ్ మాకు ఇచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి సార్, రాసింది చంద్రబోస్ గారు, పాడింది అమల, గోమతి, అదితి, ఫాతిమా, శ్రేయ
అండ్ వైష్ణవి.
సార్. వీళ్ళందరికీ thank you, thank you so much ఇంత మంచి పాట మాకు ఇచ్చినందుకు. రావాలిరా సాంగ్ ఒక్క ఎక్స్పీరియన్స్ నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. ఒక సెల్లార్లో బ్యూటిఫుల్ సెట్, అమేజింగ్ సెట్ వేసినారు. ఆ రోజు ఇదే మాంటేజెస్ మేము షూట్ చేస్తున్నాము. అప్పటికి ఇంకా పాట ఏం, లిరిక్స్ ఏం రాలేవు, ట్యూన్ వచ్చింది. షూట్ చేసుకుంటూ వెనక బ్యాక్గ్రౌండ్లో ఈ సాంగ్ పెట్టినాం. నాకు పర్సనలీ స్కేరీ థింగ్స్ అంటే ఫుల్ ఇంట్రెస్ట్, ఫుల్ ఇష్టంతో చూస్తా. ఆ రోజు వెనక నుంచి సాంగ్ ప్లే అవుతుంటే నాకు మస్తు భయమైంది. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేసిన. It really moved my heart. Thank you so much. ఆ రోజే చెప్దాం అనుకున్న సార్కి నేను, Keeravani sir, thank you, thank you so much ఇంత మంచి పాటలు మాకు ఇచ్చినందుకు, ఇంకా మా love me if you dare సినిమాని మీరు యాక్సెప్ట్ చేసినందుకు. We're very grateful to have you with us. యూట్యూబ్లో సాంగ్ వచ్చింది, మీరందరూ సాంగ్ చూడండి, సాంగ్ వినండి, ఎట్లుందో మా అందరికీ చెప్పండి. మీ రెస్పాన్స్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. తొందరగానే ట్రైలర్తో మీ ముందుకు వస్తాం, మళ్ళీ అప్డేట్స్తో ముందుకు వస్తాం. ఫైనలీ ఏప్రిల్ 25th రోజు మా సినిమాతోని మీ అందరి ముందుకు వస్తాము. మీ ఉన్న బిజీ స్కెడ్యూల్లో కొంచెం టైం తీసి మీ నియర్ బై ఉన్న థియేటర్స్కి వెళ్ళి love me if you dare cinema చూసి చెప్పండి. మీరు డెఫినెట్గా ఒక కొత్త ఎక్స్పీరియన్స్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మీరు ఫీల్ అవుతారు. Thank you so much.
Yeah Vaishnavi, అన్నీ బాగా మాట్లాడినావు. సో యాక్చువల్లీ ఇప్పుడు మీరు చూసిన వీడియోలో కానీ సాంగ్ పాడింది ఇందాక వైష్ణవి చెప్పినట్టు కీరవాణి గారు ఈ సాంగ్ని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చెయ్యాలి అని ఈ లిరికల్ వీడియోని తయారు చేయడం జరిగింది. 5గురు సింగర్స్తో ఈ సాంగ్ పాడియడం జరిగింది. కానీ బేసిక్గా సినిమాలో మట్టుకు పాడింది వైష్ణవి. వైష్ణవి వాయిస్ విని కీరవాణి గారు నాగాతో అరుణ్తో లేదు నేను వైష్ణవితో నీ సాంగ్ పాడిస్తాను, ఒకసారి రాజుగారిని అడగండి అంటే వైష్ణవి పాడతా అంటే ఇంకేం కావాలి, సో గోహెడ్ నాగా అంటే కీరవాణి గారు చాలా రోజులు 2-3 డేసా 1 వీక్ మేబీ చాలా ప్రాక్టీస్ చేసి ఈ సాంగ్ పాడింది. ఇప్పుడు తెలియకుండానే లీక్ చేసింది 404లో వెనకకెళ్ళి సౌండ్ వస్తుంటే మేము చేస్తే అని అక్కడే తను చేసింది. డెఫినెట్గా వైష్ణవి మా కోసము, మీడియా వారి కోసము, ప్రేక్షకుల కోసము ధైర్యంగా నువ్వు పాట పాడుతున్నావు. నీకు అందుకే అక్కడ ఆశీష్ సపోర్ట్ ఉన్నాడు, నేను ఇక్కడ సపోర్ట్ ఉన్నాను. నువ్వు పాడతావు.
కొంచెం కొంచెం వైష్ణవి కాన్ఫిడెన్స్ పెంచడానికి నిన్న ఒక చిన్న ఈవెంట్కి వెళ్ళినాం కాలేజ్కి. 4 లైన్స్ పాడింది. అక్కడున్న అందరూ గట్టిగా అరిశారు. నాకు తెలిసి ఇక్కడ కూడా మీరు అరుస్తారు అనుకుంటున్నారు. సో వైష్ణవి కమాన్.
అరే వీళ్ళు కొంచెం రిజర్వ్డ్గా ఉంటారా, వాళ్ళు మీడియారా, వాళ్ళు యూత్.
అంటే వెనకాల మా టీం ఉంది, వాళ్ళని అరుస్తారు.
సరే నేను నీకు ట్యూన్ ఇస్తాను, నువ్వు స్టార్ట్ చేయి.
ఓకే, తప్పదా సార్?
తీరారరా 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 రా.
రావాలిరా రావాలిరా నన్ను చేరగా రా రా,
కంటిన్యూ, మళ్ళీ వాళ్ళ తీరా కంటిన్యూ పాడుతూ అద్భుతంగా పాడుతున్నావు. చెప్పండి అది
చెప్పండి.
నీ రాకతో నేనన్నది తెలియాలిరా రా.
రా రా.
Thank you.
నన్ను సింగర్ని చేసేసేలాగా. Yeah, thank you Vaishnavi.
Thank you so much.
So full song pre release ఈవెంట్లో నువ్వు పాడుతున్నావు, ప్రిపేర్ అవ్వు. 4 లైన్లు వాడి వదిలేస్తా అంటే ఆ రోజు కీరవాణి గారు కూడా ఉంటారు. కీరవాణి గారు మొత్తం వెనకాల సెటప్తో రెడీగా ఉంటారు. ఆ రోజు తప్పించుకోలేవు, ఎలాగో సినిమాలో వాడావు కాబట్టి ఫుల్ సాంగ్ నువ్వు రెడీ అవ్వాలి. ఒకరోజు కావాల్సి నీకు ఎక్స్ట్రా కాల్ షీట్ చెప్పేస్తాను వాళ్ళకి రిహార్సల్స్ కోసం. Thank you.
అంటే ఇన్ని రోజులు అయినా కానీ నాకు మళ్ళీ మైక్ పట్టుకుంటే అదే యాంగ్జైటీ, అదే భయం వస్తుంది సార్.
భయం ఎందుకు, భయపడద్దు. ఏమవుద్ది, వాళ్ళు మనకు నచ్చలేదనుకో ఇట్లా అంటారు, నచ్చిందనుకో సపోర్ట్లు కొడతారు. రెండే ఇక్కడ జరిగేది, మనం భయపడద్దు. అలా భయపడితే నేను ఇప్పుడు అక్కడ ఫ్యామిలీ స్టార్కు వాడుతున్నారు ఇప్పటి వరకు ప్రమోషన్లు, అక్కడ నుంచి షిఫ్ట్ అంటే డ్రెస్ మార్చుకొని వచ్చేసా. యాంకర్స్ మారుతారు కూడా, అలా మారా ఈరోజు. Okay, thank you.